Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి గోచార గ్రహస్థితిని గమనించినప్పుడు ఈ మాసంలో వీరికి బుధ, గురు, శని, కేతువులు శుభ ఫలితాలు ఎక్కువగా ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ మాసంలో మీ కళల పట్ల, శాస్త్రాల పట్ల కూడా ఆసక్తి బాగా పెరుగుతుంది. సినిమా, విద్యారంగాల్లో ఉన్న వాళ్ళకి ఆశ చురుగ్గా పాల్గొంటారని చెప్పొచ్చు. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగ అనుకూలమైన స్థానచలనాలు ఎక్కువగా ఉంటాయి. నిరుద్యోగులకు కూడా మంచి రోజులుగా చెప్పవచ్చు. పాత వ్యవహారాలు వాయిదా పెట్టడం మంచిది. మాసాంతంలో మటు కొంచెం విద్యార్థులకు విద్యా వ్యాసంగాలకు కొంచెం చిన్నపాటి అవరోధాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసంలో ముఖ్యంగా ఆకస్మిక లాభాలు, స్నేహితుల సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో అతిగా ఆలోచనలు జాగ్రత్తగా ఉంటే 12, 16, 17, 18, 19 తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ మాసం అంతా కూడా ఆదిత్య హృదయం, శ్రీ రామరక్షా స్తోత్రం పఠించడం వలన మంచి ఫలితాలు అవుతాయి. గురువారం దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి.